హాయ్ ఫ్రెండ్స్, మా కిట్టుని పిలిస్తే మా జానీ గారి రియాక్షన్ చూడండి ఎలా చేస్తుంది అది. కిట్టు షేకండి, షేకండి కిట్టు, కిట్టు షేకండి, జానీ షేకండి. అది ఎక్కడ దాన్ని తీసుకుంటారని ఇది చూడండి ఎలా వచ్చి కూర్చుంటుందో. జానీ షేకండి, షేకండి. కిట్టు నువ్వురా, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, వెళ్ళు, నువ్వు వద్దు, పక్కకి వెళ్ళు, నువ్వు వద్దు, నువ్వు రారా కిట్టు, నేను రా, నువ్వు రారా కిట్టు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, వెళ్ళు పక్కకి వెళ్ళు, నువ్వు రారా, ఇలా రా.
మా కిట్టు అయితే కడుపుతోటి ఉంది.
షేకండి,
మా జానీగాడు అయితే దాన్ని ఓర్చుకోలేకున్నాడు, అది ఎక్కడ నా దగ్గరకు వస్తుందని చెప్పనేసి.
నువ్వు వద్దు, పక్కకి వెళ్ళు, పక్కకి వెళ్ళమన్నానా, వెళ్ళిపో పక్కకి, నువ్వు వద్దు, నువ్వు రారా కిట్టు, ఏ కిట్టు దా, నువ్వు వద్దు, నువ్వు పక్కకి వెళ్ళిపో, నువ్వు రారా కిట్టు, రా, కమ్ here. మా కిట్టు అయితే ప్రెగ్నెంట్, దీన్ని చూడండి. నువ్వు వద్దురా, నువ్వు వెళ్ళు పక్కకి వెళ్ళు, నువ్వు ట్రావే. మా కర్రీది ఇది, ఇదైతే ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది చూడండి, దాన్ని దాగుతున్నానని. నువ్వు వద్దు, నువ్వు రారా కిట్టు, నువ్వు వెళ్ళు, సెకండ్ అయితే నువ్వు వద్దు, రారా కిట్టు, దా దా. ఒప్పట్లేదు చూడండి దీనికి. నువ్వు రారా, నువ్వు వద్దురా జానీ, నువ్వు వద్దు, వెళ్ళిపో, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నేను వెళ్ళిపోతున్నా, పో. నేను వెళ్తున్నా, బాయ్. కిట్టు నువ్వురా, నువ్వు వద్దు, వెళ్ళు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వద్దు. ఎలా పడుకుంటుందో చూడండి. నువ్వు వద్దురా. ఏ కిట్టు రై, నువ్వు ఇక్కడికి రా. ఏ కర్రీదానా డ్రెస్. వీడు మా తెల్లోడు జానిగాడు, ఇది కర్రీది.
మా జాన్గాడికి మా కిట్టు దానికి ఒక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
నువ్వు వద్దురా, నువ్వురా, నువ్వురా.
మా బుజ్జిగాడు మా బుజ్జి తల్లి ఎలా ఉండారో కామెంట్ చేయండి.
దీనికి ఒప్పట్లేదు చూడండి.
బాయ్.
నువ్వు వద్దు జానీ, నువ్వు వద్దు. షేకండి ఇటు షేకండి.